నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వైవాహిక జీవితం అంటేనే సర్దుబాటుమయమని అనుకుంటున్నారా? అదే గనుక నిజమైతే పెళ్లి అనేది మీ జీవితంలో జరిగిన అత్యున్నత ఘటన అని ఈ రోజు తెలుసుకోబోతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ఉన్నత ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. ప్రయత్న కార్యక్రమాలన్నిటిలోనూ విజయం సాధిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. మీలో పోటీతత్వం పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి అడుగు వెయ్యండి. శత్రువులు చురుగ్గా ఉంటారు. మీరు అప్రమత్తంగా ఉండండి. అవసరమైన గొడవల్లో తలదూర్చి సలహాలు చెప్పకండి. లేనిపోని సమస్యల్లో మిమ్మల్ని ఇరికించేస్తారు. కార్య ప్రయత్నాలు సులభంగా పూర్తి చేస్తారు. వస్తు, వస్త్ర, వాహన లాభాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ ఇంట్లో లేనిపోని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఎదుటివారు మీ తప్పు లేకుండా మిమ్మల్ని మాట అన్నా కానీ మౌనం వహించండి. అప్పుడు వారి తప్పు వారికే తెలుస్తుంది. మాట మాట పెంచుకుంటే గొడవ పెరుగుతుంది. మౌనంగా ఉంటే ఆ సమస్య ఎక్కడితో పరిష్కారం అవుతుంది. ఈ రోజు మీరు ఒక అందమైన స్త్రీతో చాలా జాలీగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల ఆర్థికంగా ధనలాభం పొందే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలి అని ఎదురు చూస్తున్న మీ శత్రువులు ఈ రోజు మీతో గొడవ పడతారు. ఆ గొడవలో గెలిసేది మాత్రం మీరే. కానీ అనవసరమైన గొడవల వల్ల పగలు ప్రతీకారాలు పెరుగుతాయి కాబట్టి గొడవలకు దూరంగా ఉంటే శత్రువులు పెరగకుండా ఉంటారు. అవసరంలో ఉన్న వారికి మీరు చెయ్యగలిగిన సహాయం చేయడం వల్ల మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. రాశివారి పరిహారం వచ్చి ఈశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించి పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మీరు తలపెట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతం అవుతాయి. రాశివారి అదృష్ట సంఖ్య మూడు. ఈ రాశివారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.